ఆవిడ మీద ఉన్న కేసు మేము తీసివేయడం జరిగింది. రెండోది ఏంటంటే త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ ఆవిడ ఇచ్చిన రిపోర్ట్ మీద యాడ్ చేయడం జరిగింది. ఎంతో న్యాయం జరిగినా సరే ఈరోజు ప్రెస్ ప్రెస్ మీట్ కండక్ట్ చేసి పోలీసులు న్యాయం చేయలేదు, అన్యాయం చేశారనే మాట ఆమె ఎందుకు వాడుతుందో మాకు అర్థం కావట్లేదు. ఏదైనా చట్ట పరిధిలో మాత్రమే మేము చేయగలం. చట్టం దాటి ఏ పని చేయడానికి పోలీసు వారికి ఏ రకమైన రైట్ లేదు. కాబట్టి మీరందరూ గ్రహించాలి, ఇది మా అది పోలీసు పరిధిలో చట్టపరి చట్ట పరిధిలో మాత్రమే చేస్తారు, చట్ట పరిధి దాటి చేయరనేది ప్రజలకు తెలియాలనే ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో ఆవిడకి పూర్తి స్థాయిలో న్యాయం జరిగింది. ఆవిడ మీద పెట్టిన కేసు మేము తీసివేసాం. అలాగే త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ కూడా ఆవిడ ఇచ్చిన రిపోర్ట్ మీద మరొక మెమో ఫైల్ చేసి కోర్టులో మెమో ఫైల్ చేసి ఆ కాపీలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఆవిడ మీద పెట్టిన కేసు తాలూగా తీసినట్టు ఆధారం కూడా మేము చూపించడం జరిగింది. అలాగే త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ కోర్టులో యాడ్ చేసినట్టు అది కూడా ఆవిడకి ఆధారం చూపించడం జరిగింది. ఇందులో పోలీసు వారు నిష్పక్షపాతంగా చట్టపరంగా ఏదైతే లాకు లోబడి మాత్రమే చేయగలిగాం. కాబట్టి ఇది మీరు గ్రహిస్తారని కోరుకుంటున్నాను. Thank you.